విజయవాడ ఆంధ్ర ఆసుపత్రి యూకేకి చెందిన హీలింగ్ లిటిల్ హార్ట్స్ సౌజన్యంతో తొమ్మిదేళ్లుగా నాలుగు వేల ఉచిత గుండె శస్త్రచికిత్సలు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. అమెరికాలో సీనియర్ కార్డియాలజిస్టుగా సేవలందిస్తున్న కృష్ణా జిల్లాకు చెందిన డాక్టర్ లక్కిరెడ్డి హనిమరెడ్డి ఆర్థిక సాయంతో ఐదు రోజుల్లో ఇరవై ఎనిమిది ఆపరేషన్లు చేసినట్లు ఆంధ్ర ఆసుపత్రుల శిశు వైద్య విభాగాధిపతి డాక్టర్ పివి రామారావు తెలిపారు. ఆంధ్ర హార్ట్ అండ్ బ్రెయిన్ ఆసుపత్రిలో అత్యధికంగా పిల్లల కార్డియాలజీ సర్జరీలు విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలియజేశారు.
గత తొమ్మిది సంవత్సరాల నుంచి చిల్డ్రన్ హార్ట్ సర్జరీస్ చేస్తున్నాము. We started in two thousand fifteen నుంచి ఇప్పటి వరకు ఈ తొమ్మిది సంవత్సరాల్లో ఆ, దాదాపుగా నాలుగు వేల సర్జరీస్ వరకు ఆ, చేశాము. సర్జరీస్ కానీ ఇంటర్వెన్షన్స్ కానీ ఈ హాస్పిటల్లో చేయటం జరిగింది. సో దానికి healing little hearts U K charity వాళ్ళ టీం సహకారము ఎంతో ఉంది. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి మన టీం ఆ, ఇక్కడ కార్డియాక్ టీం, చిల్డ్రన్స్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో కార్డియాక్ టీం ఆ, ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ హార్ట్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా చేస్తున్నాము. With ninety nine ninety nine point nine percent success రేట్తో ముందుకు వెళ్తున్నాము. Five six days old baby, two point eight kilos weight ఉన్న బేబీ దగ్గర నుంచి twenty five year old adult with congenital heart disease ఉన్న వాళ్ళకి సర్జరీస్ చేశారు. సో అందరూ రికవర్ అవుతున్నారు.
మనం బాగా మేజర్ ఆపరేషన్స్ అనేవి ఒక మూడో నాలుగో ఉంటే, fortunately she's very I'm very extremely happy being a doctor and associated with doctor from ఆ నాలుగు మేజర్ ఆపరేషన్లు కూడా ఒకే పేషెంట్కి ఒకే హార్ట్ మీద చేయాల్సి వచ్చింది. అంటే we took around మూడు నుంచి మూడు మూడు పావు గంటల పాటు గుండెని అలా ఆపేసి ఈ నాలుగు మేజర్ ఆపరేషన్లు ఒకే హార్ట్ మీద చేస్తే తప్ప దాని రిజల్ట్ రాదు.
మేము చిన్నతనంలో గొడ్లు కాసుకునేవాళ్ళం. అంటే డబ్బులు ఉన్నా కానీ ఆస్తులు ఉన్నా కానీ ఆ రోజుల్లో అలాంటి గొడ్లు కాసుకునే వాడికి అమెరికాలో నేను కా- ప్రొఫెసర్ కార్డియాలజీ చేశాను. అంత అంటే అమెరికాలో కాలిఫోర్నియాలో నీకు ప్రొఫెసరు కార్డియాలజీ ఉద్యోగం, మా అబ్బాయి కూడా అంత భగవంతుడు ఇచ్చాడు కాబట్టి మనం కొంతన్నా ప్రజలకి ఇవ్వటం, భగవంతుడు అన్యాయం చేసిన వాళ్ళకి కొంతైనా మనం ధర్మం చేయటం మంచిది.